Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. తెలంగాణ రాష్ట్ర యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యాజమాన్యం కమిటీ అసోసియేషన్ ఎన్నిక. తెలంగాణ రాష్ట్రంలోని వివిధ యూట్యూబ్ ఛానళ్ల యాజమాన్యంతో కలిసి నల్గొండ జిల్లా నార్కట్పల్లిలోని జీఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యాజమాన్యాల అసోసియేషన్ నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకోవడం జరిగింది.
కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా టైగర్ గుర్రం సంతోష్ కుమార్ పీవీసీ న్యూస్ ఛానల్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులుగా టైగర్ పురం సంతోష్ కుమార్ నూతన రాష్ట్ర కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానల్స్ల సమస్యల సాధన కోసం తన వంతు సహకారం అందిస్తానని, త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి యూట్యూబ్ ఛానల్స్ విలేకరులు ఎదుర్కొంటున్న కష్ట నష్టాలను సీఎంకు నివేదించి శాటిలైట్ ఛానల్స్ విలేకరులకు ఏ విధంగానైతే రాయితీలు అందుతున్నాయో అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ విలేకరులకు కూడా అదేవిధంగా వర్తించేలా కృషి చేస్తానని సంతోష్ కుమార్ తెలియజేశారు. యూట్యూబ్ ఛానల్స్ విలేకరులపై ఎలాంటి దాడులు చేసినా గానీ వారిని కించపరిచినా గానీ ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని టైగర్పురం సంతోష్ కుమార్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి సుమారు 50 మంది యూట్యూబ్ ఛానల్ విలేకరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కర్ణకుమార్.
అక్రమ కేసులు బనాయిస్తున్న పోలీసులపై
అందరికీ నమస్కారం. నా పేరు టైగర్ పురం సంతోష్ కుమార్. నేను PVC news channel chairman and నేను తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యాజమాన్యాల కమిటీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా మా అందరి యూట్యూబ్ యాజమాన్యాల ఆశీస్సులతో ఏకగ్రీవంగా గత 3 రోజుల ఏకగ్రీవం అయ్యాను. ఈరోజు నల్లగొండ జిల్లా నార్కట్పల్లి పట్టణంలోని జిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మా యొక్క రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నూతన కమిటీల సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ సమావేశంలో తెలంగాణలోని 33 జిల్లాలోని వివిధ ఛానల్ యాజమాన్యాలు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా 8 మందికి రాష్ట్ర కమిటీలో చోటు కల్పించాము. మా కమిటీలో ముఖ్యంగా నేను ఒకటే అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, యూట్యూబ్ ఛానల్ ఫర్మ్ రిజిస్ట్రేషన్ కలిగిన ప్రతి ఒక్క యాజమాన్యానికి ప్రతి జిల్లాలో 2 స్టేట్ మీడియా అధ్యక్షన్స్ ఇవ్వాలి, 5 జిల్లా మీడియా అధ్యక్షన్స్ ఇవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే ప్రతి జర్నలిస్టుకు 10 లక్షల రూపాయల ప్రమాద బీమా కల్పించాలి. నెలకు కనీస గౌరవవేతనం 10,000 రూపాయలు ఇవ్వాలి. మా జర్నలిస్టు పిల్లలకు కానీ, చదువుకునే స్కూల్ పిల్లలే కానీ, కాలేజీ కానీ, ప్రైవేటు స్కూళ్ళలో 50% రాయితీ కల్పించాలని, ఇందిరమ్మ జాగతో పాటు ఇల్లు నిర్మించి ఇవ్వాలి, హెల్త్ కార్డు మంజూరు చేయాలి. ఇంకోటి ఏంటంటే మేము మరీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం, రోజు రోజుకి యూట్యూబ్ న్యూస్ ఛానల్ మీద అక్రమ కేసులు బనాయించడం చాలా సులువుగా కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ఇష్టానుసారంగా న్యూస్ కవరేజ్ విషయంలో అనుకూలంగా రాయకపోతే ఒక విధం, అనుకూలంగా రాస్తే ఒక విధం అని చెప్పి కక్ష సాధింపుగా ఇప్పటికే ఎంతోమంది మా జర్నలిస్టు, యూట్యూబ్ జర్నలిస్టు మీద కేసులు నమోదు చేసి జైలుకు పంపించిన రోజులు చాలా ఉన్నాయి. మేము ఒకటే అంటున్నాం, రాబోయే రోజుల్లో అక్రమ కేసులు బనాయించడానికి వీలు లేకుండా మేము ఇలా ఐకమత్యంగా తెలంగాణ రాష్ట్రంలో 300 న్యూస్ ఛానల్ యాజమాన్యాల కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైనా సరే కక్షపూరితంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులు మా జర్నలిస్టుల మీద వారి యొక్క పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినట్టయితే అక్కడున్న స్థానిక ఎస్ఐ
అని చెప్పు, స్టార్ట్ అవుతుంది. ముందు కవర్ చేసుకున్నాను.
ఈ రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ ఛానళ్ళ యాజమాన్యాల నూతన కమిటీ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు పురం సంతోష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎన్నిక చేయడం జరిగింది. దానికి నేను ఆయన ఆదర్ల రాధాగోవింద్, ప్రచార కార్యదర్శి, ఏఆర్జీ న్యూస్ ఛానల్ ఖమ్మం జిల్లాకు చెందిన నాకు ప్రచార కార్యదర్శిగా బాధ్యతలు ఇచ్చారు. అదేవిధంగా పూర్తి కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గూడెం మధుగౌడ్, మహబూబ్ నగర్ జిల్లా BBC Telugu news CEO, రాష్ట్ర అధికార ప్రతినిధి పరకాల సమ్మయ్య గౌడ్, మేడారం టీవీ CEO Bhupalpally జిల్లా, రాష్ట్ర కార్యదర్శి మాటూరు రవీందర్ గౌడ్, భూపాలపల్లి జిల్లా RV19 TV CEO, రాష్ట్ర ఉపాధ్యక్షులు చందులూరి రాము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా TV 111, రాష్ట్ర ఉపాధ్యక్షులు నాతర్ రంజిత్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అక్షిత మీడియా CEO, రాష్ట్ర ఉపాధ్యక్షులు దయాల వెంకన్న, ఎంపీ న్యూస్ ఛానల్ వరంగల్ జిల్లా నెక్కొండ, రాష్ట్ర కార్యదర్శి దోటి సైదులు యాదవ్, TV 999 management Nalgonda జిల్లా అని వారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది.
ఇంకోటి.